కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బండి సంజయ్ కుమార్ తరపున పార్టీ కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, ప్రతాప రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, మాజీ మేయర్ డి శంకర్, కార్పొరేటర్ రమణారెడ్డిలు ఒక సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా గత కొద్ది రోజులుగా బీజేపీ పైన, బండి సంజయ్ పైన మంత్రి పొన్నం ప్రభాకర్ చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై బీజేపీ జిల్లా నాయకత్వం తీవ్రంగా స్పందించింది. ఇకనైనా పిచ్చివాగుడు మానుకోవాలని హెచ్చరించింది. పొన్నం తీరును చూస్తే ఆయనకు మతి భ్రమించినట్లుందని, వెంటనే మంచి డాక్టర్కు చూపించి ట్రీట్మెంట్ ఇప్పించాలని కాంగ్రెస్ నాయకులకు సూచించింది. పొన్నంకు దమ్ముంటే నేరుగా పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాలని సవాల్ విసిరింది. ప్రజల్లో ఎవరికి ఎక్కువ ఆదరణ ఉందో తేలిపోతుందని పేర్కొంది.
బండి ఇక్కడ కరీంనగర్లో నేనేం చేయలేకపోతున్నా, ఎట్లాగూ ఇలా బండి సంజయ్ కుమార్ గారు గెలుస్తారని చెప్పేటువంటి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మీరు ఏ ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజల దగ్గరికి పోతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. 6 గ్యారెంటీల పేరు మీద 400 420 హామీలు ఇచ్చి ఇవాళ మీరు ప్రజలంతా కూడా మోసం చేసారు. వాళ్ళంతా కూడా గమనిస్తున్నారు, మీ ప్రవర్తన గమనిస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారు కూడా మీరు ఒక అధికారంలో ఉంటే ఒక రకంగా ప్రవర్తిస్తారు, అధికారం లేకపోతే ఇంకొక రకంగా ప్రవర్తిస్తారు. మీరు మీడియా లాస్ట్ చివరికి మీడియా మిత్రుల మీద కూడా మీరు ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నటువంటి సందర్భాలు ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. కార్యకర్తల మీద కూడా మీరు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో గమనిస్తున్నారు. మీరు మీకు ఇక్కడ డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితి కరీంనగర్ ప్రజలు ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్లో ఉంటుంది. మీరు అవాకులు చవాకులు మానండి. ఇవాళ మీకు దమ్ముంటే మేము సవాల్ విసురుతున్నాం. మేము 12,000 కోట్ల రూపాయల పైగా ఈ కరీంనగర్ లోక్సభ పార్లమెంట్ పరిధిలో నిధులు తీసుకొచ్చిర్రు అని చెప్పి అంటున్నాం. మీరు చేతనైతే రండి, ఎక్కడికి చర్చకు వస్తారో, మీరు తెలంగాణ చౌక్ వస్తారా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము పూర్తిగా బండి సంజయ్ కుమార్ గారు ఈ కరీంనగర్ లోక్సభ స్థానానికి తీసుకొచ్చినటువంటి నిధుల గురించి మేము ముందు ప్రజల ముందర పెట్టడానికి ఇప్పటికే మేము ప్రజల ముందర పెట్టడం జరిగింది డాక్యుమెంట్ రూపకంగా. మీకు కూడా చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. ఇంకోసారి అసత్య ఆరోపణలు చేయకండి.